Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారిని ప్రేమించేవారికి, ఆయన మార్గంలో నడిచేవారికి తప్పనిసరిగా ఈ కోరిక ఉంటుంది. అదేమిటంటే, హోలీల్యాండ్కి వెళ్ళి ప్రభు తిరిగిన ప్రదేశాలు, ఆయన అద్భుతాలు చేసిన ప్రదేశాలు, బైబిల్కి సంబంధించిన పరిశుద్ధ ప్రదేశాలన్నీ ఒక్కసారైనా చూసి అక్కడ వాటిని తాకి ప్రార్థన చేసుకుని రావాలి అని. కానీ అక్కడికి వెళ్ళి రావడానికి అందరికీ ఆర్థిక స్తోమత ఉండదు కదా. అందుకే హోలీల్యాండ్ రాలేని వారు మీ ఇంటి వద్దే ఉండి మీ టీవీలలో ఈ వీడియోలను చూసేలా యూట్యూబ్లో మీకు అందిస్తున్నాం. మీరు అక్కడికి రాగలిగిన ఆర్థిక స్తోమత ఉంటే వచ్చి చూడండి. 2026 జనవరి నెలలో 10 రోజుల హోలీల్యాండ్ టూర్ ఉంది. ఆ టూర్కి రాగలిగిన వారు వెంటనే మాకు ఫోన్ చేసి మీ టికెట్లు ఇప్పుడే బుక్ చేసుకోండి. సమయం సరిపోదు కాబట్టి వెంటనే మమ్మల్ని సంప్రదించండి. యెరూషలేములో ఒలీవల కొండపై డొమినస్ ఫ్లేవిట్ చర్చి ముందు ఒక ముళ్ల చెట్టును చూసాం. ఆ చెట్టుకున్న ముళ్ళు తెల్లగా ఉన్నాయి. అవి 3 అంగుళాల కన్నా ఎక్కువ పొడవు కలిగి ఉన్నాయి. అవి చాలా పదునుగా ఉన్నాయి.
ఈ ముళ్ళు చూడండి ఎంత పొడవు ఉన్నాయో. ఈ ముళ్ళతోనే యేసుప్రభు వారి తలకి కిరీటం అల్లారు.
ఈ ముళ్ళేనా?
అంటే అదే చెట్టు కాదమ్మా, ఈ జాతి చెట్టు.
జాతి చెట్టు.
ఈ జాతి చెట్టు చూడండి ఎంత పొడవు ఉన్నాయి ముళ్ళు.
ఇంకా పెద్దవి అవుతాయి. ఇంకా పెద్దవి అవుతాయి కదా.
చూడండి ఎంత పొడవు ఉన్నాయి ముళ్ళు.